Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈ వీడియో వచ్చేసి ఉగాది రోజు తీసిన వీడియో అండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. ఆ రోజు మార్నింగే మా వారు మామిడాకులు అయితే కోసుకొచ్చారు. ఇక మా చిన్నబాబు మా వారిద్దరు కలిసి మామిడాకులను దారాన్ని గుచ్చుతున్నారండి తోరణాలకు కట్టడానికి. పూజ అవన్నీ చేసేసుకున్నాము. తర్వాత నేను మా వారిద్దరం కలిసి కోటప్పకొండ వెళ్ళామండి. అక్కడ స్వామివారికి అభిషేకంగా ఇద్దామని చెప్పేసి ద్రాక్ష రసం అయితే వేయించుకున్నాము. ద్రాక్ష రసం కానీ చెరుకు రసం కానీ స్వామివారికి అభిషేకానికి ఇస్తే చాలా మంచిదంటండి, అందుకని ఇచ్చాము. మేము మొదటగా దక్షిణామూర్తి స్వామివారిని దర్శించుకున్నామండి. అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. చాలా ప్రశాంతంగా ఉందండి. ఆ రోజు ఉగాది కావటాన పంచాంగం చెప్తున్నారు పంతులు వారు, వాళ్ళందరూ కలిసి పంచాంగం చెప్తున్నారు. నేను మా వారైతే చాలా వాటికి మెట్ల మార్గానే వెళ్తామండి. ఆ మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాం చూడండి. వినిపిస్తున్నాయి కదా మంత్రాలు, పంచాంగం చెప్తున్నారండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఆ రోజైతే. భక్తులైతే ఉన్నారు కానీ మరీ రద్దీ అయితే లేదు.
వీళ్ళు రిటర్న్ వస్తున్నారు కదా.
రిటర్న్ కాదు రా ఇట్రా.
నంది వారికి పసుపు కుంకాలు వేసుకొని నేను మా వారు ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం లోపలికి. లోపల స్వామివారిని అయితే వీడియో తీయకూడదండి, తీయలేదు కూడా నేను. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. చూశారు కదా, ఇక్కడ స్వామివారికి త్రికోటేశ్వర స్వామివారు అనే పేరండి. అక్కడ వచ్చేసరికి లింగాకారం ఉంది కదా, ఆ లింగాకారానికి మూడు వైపులా శివయ్యలు ఉంటారు. చూశారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇంతకుముందు ఇంకా పచ్చగా అనిపించేదండి. ఎండాకాలం కావటాన ఏమో కొంచెం పచ్చదనం తగ్గింది. పైన కూడా ఇలాగా కూర్చొని ఉన్న శివయ్య తండ్రి ఉన్నారు. కార్తీక మాసంలో అయితే అసలు భక్తులు తెగ ఉంటారండి. అందులోనూ ఇంకా తిరునాళ అలా అయితే అసలు విసుకేస్తే రాలదండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటప్పకొండ అంటే, అందులో కోటప్పకొండ తిరునాళ అంటే చాలా చాలా ఫేమస్ అండి. కంపల్సరీగా ఒకసారి చూడాల్సిన ప్రదేశం అండి కోటప్పకొండ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా చూసి ఉండకపోతే కంపల్సరీగా వెళ్ళి చూడండి. నర్సరావుపేటకి దగ్గరలోనే ఉంటుంది. మీకు కావాలంటే ఒకసారి నేను ఫుల్గా కోటప్పకొండ ఎలా వెళ్ళాలి, కోటప్పకొండలో చూడవలసిన ప్రదేశం ఏమిటి, అవన్నీ వీడియో తీసి పెడతానండి. ఈ వీడియో కింద కామెంట్ చేసి చెప్పండి. మీరు ఒకవేళ కోటప్పకొండ గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే ఆ స్థల పురాణం అవన్నీ కంపల్సరీగా చెప్తానండి.
మేము రిటర్న్ వస్తున్నప్పుడు ఇక్కడ ఇలా చెట్టు కనిపించిందండి. మనం చిన్నపిల్లలప్పుడు నాగజెముడు, బ్రహ్మజెముడు అని చెట్లు ఉండేవి కదా, అవి ఇప్పుడైతే మా పిల్లలకైతే తెలియదు. ఇలా ఉండాయని చెప్పేసి వాళ్ళకి చెప్దామని చెప్పేసి ఊరికి అలా వీడియో తీసుకొని వచ్చామండి. నేను మా వారు అక్కడ ఇద్దరం జోక్ చేసుకుంటున్నాము. ఇది ఈ చెట్టు కనుక ఇంట్లో ఉంటే చాలా మంచిదని చెప్పామనుకో, జనమంతా వచ్చి ముక్కలు ముక్కలు కోసుకొని ఈ చెట్టు లేకుండా చేస్తారేమోనని చెప్పేసి. ఇక్కడ ఉగాది రోజు మధ్యాహ్నం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే నీలంపాటి అమ్మవారి దేవస్థానం ఉందండి. అక్కడ ఉగాది రోజు అలాగే దసరా అప్పుడు ఇలాగ మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతాయండి. ఇంకా ఇక్కడికి వచ్చాము. చూశారు కదా, ఆ టెంట్లు వేసింది అమ్మవారి గుడి అయితే అక్కడ కనిపించేదే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా పిల్లలు మేము అందరం లైన్లో నించున్నాము. ఆ తర్వాత సాయంత్రం మా చెల్లి ఒక అమ్మాయి తాంబూలం తెచ్చిందండి ఉగాదికి. ఇంకా తాంబూలం తీసుకోవడానికి అక్కడికి వెళ్ళాం. అక్కడ మా అక్క వాళ్ళు మేమందరం కూర్చున్నామండి. చాలా సరదాగా కబుర్లు చెప్పుకున్నాము. ఆ రోజైతే చాలా సంతోషంగా గడిచిందండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch the full video friends.